ఓం నమశివాయ అందరికీ నమస్కారం అండి వారికి రాబోయే నాలుగు రోజుల్లో అంటే డిసెంబర్ తొమ్మిది పది పదకొండు పన్నెండో తేదీల్లో జీవిత భాగస్వామి కారణంగా ఎలాంటి మార్పులు రాబోతున్నాయి వీరి యొక్క గ్రహ గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అలాగే ఈ రాశి వారు ఎలాంటి పరిహారాలు పాటించాలి రాబోయే ఈ నాలుగు రోజుల్లోనే అలాగే ఈ రాశి వారికి ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఇప్పుడు ఈ మనం తెలుసుకుందాం కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఇక వివరాలకు వెళ్తే మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కృతిక నక్షత్రం ఒకటో పాదం చెందినవారు ఈ మేషరాశి పరిధిలోకి వస్తారు ఈ సంవత్సరం మేషరాశి వారికి ఆదాయం రెండు ఖర్చు పద్నాలుగు రాజయోగం అయిదు అవమానం అనేది ఏడు అలాగే ఈ రాశి వారికి కలిసి వచ్చే అదృష్ట సంఖ్యలు రెండు మూడు ఎనిమిది తొమ్మిది పదకొండు వచ్చే వారాలు ఆదివారం మంగళవారం బుధవారం శనివారం అలాగే ఈ రాశి వారికి స్టార్ నంబర్ అనేది తొమ్మిది ఈ రాశి నక్షత్రం జాతకులకి కొన్ని ఉంగరాలు ధరించడం వల్ల మంచి జరుగుతుంది అశ్విని నక్షత్రం జాతకులకు వైద్యురము భరణి నక్షత్రం వారికి వజ్రము కృతిక నక్షత్రం వారికి కెంపు ఉంగరం ధరించడం వల్ల అంతా కూడా మంచి జరుగుతుంది అలాగే శుభకార్యాలు కూడా జరుగుతాయి అలాగే ధన ప్రాప్తి కూడా కలుగుతుంది ముందుగా మనం ఈ రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకుందాం ఆ తర్వాత రాబోయే శుభవార్తలు ఏమిటో తెలుసుకుందాం చక్రంలో ఎంతో ప్రత్యేకమైన స్థానం అనేది ఈ రాశి వారికి ఉంటుంది ఎందుకంటే ఈ రాశి వారికి ఎక్కువగా మీరు ఆలోచించే విధంగా ఉంటుందన్నమాట ఈ రాశి వారికి కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది అయితే ఈ రాశిలో జన్మించిన వారి మీద ఎక్కువగా శని ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా మీరు అనుకున్నది జరగట్లేదు అని మీరు అనుకుంటూ ఉంటారు మీరు ఆలోచిస్తూ ఉంటారు దానికి కారణం ఏమిటి అంటే ముఖ్యంగా ప్రవర్తన విషయంలో ఈ రాశి వ్యక్తులు అనేక లక్షణాలను కలిగి ఉంటారు సమస్యల్ని సొంతంగా పరిష్కరించుకోవడంలో నైపుణ్యాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు ఈ రాశివారు ఈ రాశి వారు ప్రతి విషయాన్ని కనీసం అంటే ఎవరికీ కూడా చెప్పుకోరు అంతేకాకుండా స్వభావరీత్యా కూడా వీళ్ళు చాలా అంటే చాలా ధైర్యవంతులుగా ఉంటారు అత్యంత ధైర్యవంతుల రాసుల్లో ఎవరు అంటే ఈ రాశి వారని చెప్పుకోవచ్చు మనము ప్రతి ఒక్కరికి వీరి మీద బాగా నమ్మకం అనేది ఉంటుంది ఆ నమ్మకాన్ని ఎప్పుడూ కూడా వీళ్ళు నిలబెడతారు అంతేకాకుండా జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవడానికి కూడా వీరు ఎవరి మీద కూడా ఆధారపడరని చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి వీరుగానే సొంతంగానే పైకి వస్తారు అంటే వాళ్ళ సొంత కాలం మీద నిలబడడానికి ఎవరి ఆధారం లేకుండా వీళ్ళు లైఫ్ అనేది లీడ్ చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారనమాట అని చెప్పుకోవచ్చు ఇక ఈ రాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా కూడా అది మనస్ఫూర్తిగానే చేస్తారు అయితే ఏది చెప్పకూడదో అదే చెప్పి చాలాసార్లు ఇబ్బందుల్లో చిక్కుకుంటూ ఉంటారనమాట ఈ సమయానికి ఏ మాట మాట్లాడకూడదో అదే మాట్లాడేస్తూ ఉంటారు అది వాళ్ళు కావాలని చేసింది కాదు ఎందుకంటే వాళ్ళకి అబద్ధాలు ఆడడం రాదు వాళ్ళు మనస్ఫూర్తిగా ఎవరైనా అబద్ధాలు చెప్తుంటే అది ఆటోమేటిక్గా ఆ నిజం అనేది బయటకు వస్తుంది ఇక ఈ విషయం గురించి ఎక్కువగా ప్రస్తావిస్తూ ఉంటారనమాట ఇలా చేసి వీళ్ళు అనవసరమైన ఇబ్బందులు కొని తెచ్చుకోవడంలో చాలామంది చాలాసార్లు ఇబ్బంది పడుతూ ఉంటారనమాట వీరు మాత్రమే ఇబ్బందుల్లో కొని తెచ్చుకోవడంతో పాటుగా వీరు చుట్టూ ఉన్నటువంటి వారికి కూడా అనవసరమైనటువంటి ఇబ్బందులు కొని తెస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు అలాగే ఈ రాశివారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు ఎక్కువగా క్రమశిక్షణకు ఎక్కువగా వీరు ప్రాధాన్యత ఇస్తారు ఆరోగ్యాన్ని సమయపాలనగా ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు ఈ రాశి యొక్క జీవితంలో అప్ అండ్ డౌన్స్ అనేవి రెండూ ఉంటాయి వీరు వీరి జీవితాన్ని చాలా అంటే చాలా ఎత్తుగానూ చూస్తారు అంటే ఉన్నతమైన స్థితిలోనూ చూస్తారు ఒక రకంగా ఏమీ లేనటువంటి స్థితిలో కూడా వీరు చూస్తూ ఉంటారు చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా అవి వెంటనే వీరికి రిలీఫ్ అనేది పొందుతారు ఎందుకంటే ఆ ఇబ్బందుల్ని అధిగమించుకోవడానికి కావాల్సినటువంటి సామర్థ్యం అనేది ఈ రాశి వారి దగ్గర ఉంటుందన్నమాట ఎప్పుడూ కూడా దిగజారేమని ఆలోచన వీరికి ఉండదన్నమాట ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు పరిష్కరించుకోవడానికి మార్గం అనేది వీరికి త్వరగానే అందుతుందన్నమాట ఆర్థిక సమస్యలు దాంపత్య సమస్యలు ఉన్నవారికి పరిష్కారం కాగల సూచనలు కనబడుతున్నాయి ఈ యొక్క రాశి వారికి వృత్తి జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అనేది గోచరిస్తుందని చెప్పుకోవచ్చు ఇక ఈ రాశివారికి మానవత్వంపై మంచితనంపై ఎనలేని అభిమానం ఉంటుంది అప్పుడే పరిచయమైన వ్యక్తులను కూడా ఇట్టే నమ్మేస్తూ ఉంటారు ఈ రాశివారు ఎదురుగా జాలిపడి దృశ్యం కనిపించింది అంటే చాలు వాళ్ళని వీళ్ళు కష్టాలు ఊబిలో ఉన్నా కూడా ఎదుటి వారిని ఆదుకోవాలని అనుకుంటూ ఉంటారు ఇక ఈ రాశివారికి శని ప్రభావం అనేది తగ్గిపోవడం వలన వీరికి రాబోయే రోజుల్లో అంతా కూడా మంచి జరగబోతుంది అందుకోసం వాళ్ళు ఎక్కువగా మీరు పూజ గ్రహణం అంటే ఎక్కువగా మీరు గ్రహాలు మీకు అనుకూలంగా రావడానికి మీకు కుదిరితే సోమవారం శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకోండి అలాగే ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా మీకు గ్రహాలు అనుకూలంగా ఉండేయాలి అంటే మాత్రం కుదిరితే తప్పకుండా మీరు శివాలయానికి వెళ్ళి అభిషేకం ఖచ్చితంగా చేయించుకోండి ఇక ఈ రాశి వాళ్ళు బాధ్యతను కూడా తమ భుజాల మీద వేసుకొని సహాయం అనేది చేసేస్తూ ఉంటారు అయితే దీన్ని అదునుగా చేసుకొని కొంతమంది వ్యక్తులు మాత్రం ఈ రాశి వారిని చాలా అంటే చాలా తెలిగ్గా మోసం చేస్తూ ఉంటారు అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలని అనుకుంటారు ఈ రాశి వ్యక్తులు అందరికన్నా తెలివైన వారమని గట్టి నమ్మకంతో ఉంటారు ఈ రాశి వ్యక్తులు ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే ఇంకా మరింత పురోగతిని సాధించాలని తపన వీరులో ఎక్కువగా ఉంటుంది వీరి వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు ఆర్థిక విషయాల్లో సామర్థ్యులుగా పేరు గడిస్తారని చెప్పుకోవచ్చు ఈ రాశివారు ఇక ఈ రాశి గల జాతకులు వారు తమ నమ్మినటువంటి విషయాలను ఇతరులను నమ్మకపోయినా సరే పెద్దగా అంటే పెద్దగా పట్టించుకోరనమాట వారు అనుకున్నదే నిజమనుకుంటారు వీరు అనుకున్నదే వీరు చేయడానికి ముందుకు వెళ్తూ ఉంటారు ఈ వారి యొక్క అంచనాలు నూటికి తొంభై పాలు శాతం నిజమవుతాయని చెప్పుకోవచ్చు అంత నమ్మకంతో ఉంటారు ఈ రాశి వారని చెప్పుకోవచ్చు వారు నమ్మింది నిజమని ఖచ్చితంగా అనుకుంటూ ఉంటారు ఇక లౌక్యం కూడా వీరికి ఎక్కువగా ఉంటుంది ఎవరితోనైనా ఇట్టే కలిసిపోతారు ఎవరినైనా సరే ఇట్టే కలిపేసుకుంటూ ఉంటారు ఈ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలి అనే విషయం వీరికి బాగా తెలుసు అంతేకాకుండా ఎవరిని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా ఈ రాశి వారికి బాగా తెలుసు అనమాట ఎందుకంటే అంతటి తెలివి గలవారు ఈ రాసివారనమాట ఎవరినైనా కానీ ఈజీగా హ్యాండిల్ చేస్తారు డబ్బులు ఆస్తిపాసులు అధికారం ఇలాంటి విషయాల్లో ఈ రాశి వారి దృష్టిలో పెద్దగా విలువైనవే కావు కానీ ప్రజాకాంక్ష అన్న కీర్తిదాహం అన్న వీరికి చాలా ఇష్టం ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా మహర్దశగా బాగా యోగిస్తారనమాట వీరికి వీరి జాతక గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి వీరికి బాగా రాజయోగం కనిపిస్తుంది అదేవిధంగా నవంబర్ ముప్పై తర్వాత నుండి ఈ రాశి వారికి సరైన సమయంగా కనిపిస్తుంది అవును మరో మూడు రోజుల్లో సింహ ఈ రాశి వారికి జీవిత భాగస్వామి వలన మీకు జరగబోయే తెలిస్తే నిజంగానే ఆశ్చర్యపోతారు పూర్తిగా మీ యొక్క జాతక చక్రం అనేది మార్పు అదిని చెందబోతుంది ఎంతో గొప్ప అదృష్టాన్ని మీరు చూడబోతున్నారు మీ జీవితంలో మలుపు అనేది తిరగబోతుంది మీ జీవిత భాగస్వామి వల్ల మీరు జాక్పాట్ తగలబోతుంది అయితే ఇదంతా జరగడానికి మూల కారణం మీ లైఫ్ పార్ట్నర్ జాతకంలోని అదృష్టం ఇది అక్షరాల నిజం ఆ అదృష్టమే మీకు బాగా కలిసి రాబోతుందని చెప్పుకోవచ్చు వెతుకబడిన తీగ కాలిక దొరికినట్లు మీ జీవిత భాగస్వామి లక్ కారణంగా మీకు పట్టిన దరిద్రం మొత్తం కూడా పోతుంది అంతేకాకుండా కొంత ఆశ్చర్యాన్ని కూడా ఇది మీకు కలిగిస్తుంది అలాగే మీ జీవిత భాగస్వామి తరపు నుంచి మీకు ఆస్తి కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది మీ జీవిత భాగస్వామి తరపు నుంచి విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కళ ఫలిస్తుంది ఇబ్బందులతో పాటుగా ఆనందం శాంతి కూడా ఉంటాయి ఉద్యోగపరంగా ఉన్న సమస్యలన్నీ కూడా త్వరగా సానుకూలంగా పరిష్కారమయ్యే అవకాశం కూడా ఉంటుంది నిరుద్యోగ సమస్యలు వదిలిపోతుంది ఉద్యోగంలో స్థిరత్వం అనేది లభిస్తుందనమాట మీరు దేనికి చింతించాల్సిన అవసరమైతే ఏమీ కూడా లేదు వృత్తి వ్యాపారాలు కూడా చక్కచక్క అభివృద్ధి చెందడం ప్రారంభమవుతాయి డాక్టర్లు లాయర్లు వృత్తి నిపుణులను డిమాండ్ బాగా అంటే బాగా పెరుగుతుందనమాట తల్లిదండ్రుల నుంచి ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు లభిస్తాయన్నమాట ఎప్పుడూ కూడా తల్లిదండ్రుల గురించి మనం ఆశించాం కానీ మనం అడగకుండానే వాళ్ళకి మనం సహాయం అనేది చేసేస్తారు శుభవార్తలు వినడం జరుగుతుంది కొన్ని ఊహించిన శుభ పరిణామాలు కూడా చేసుకోబోతున్నాయి దీర్ఘకాలిక అనారోగ్యం నుంచి కూడా బయటపడడానికి అవకాశం ఉంటుంది కొద్దిపాటి ప్రయత్నంలోనే పెళ్లి సంబంధం నిశ్చయం అవుతుంది విదేశీ సంబంధాలకు ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో ఎవరైతే ప్రయత్నిస్తూ ఉన్నారో వారికి సమయం అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు ఇంకా పోతే ఆర్థికంగా మీకు ఎలాంటి లోటు అనేది ఉండదు లక్ష్మీదేవి మీకు కనక వర్షాన్ని కురిపిస్తుంది మీ లైఫ్లో మీరు ఇప్పటి వరకు ఎప్పుడు చూడని తన అనేది మీరు చూడబోతున్నారు మీ లక్ మీ లక్ అనేది మీకు తెలియకుండానే రాబోతుంది ఆ ధనాన్ని సరైన ప్లానింగ్తో భద్రపరచుకుంటే మీకు ఆ డబ్బు అవసరమైనప్పుడు బాగా యూజ్ అవుతుంది డబ్బు ఉంది కదా అని ఖర్చులు పెట్టుకోమాకండి ఉన్న డబ్బుని పొదుపుగా వాడుకుంటే లక్ష్మీదేవి మీకు డబ్బుకి ఏ లోటు రాకుండా చూసుకుంటుందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహము మార్పు అనేది లేదు అలాగే వివిధ రకాలైనటువంటి సమస్యలు కష్టాల నుండి బయటపడడానికి అనేక రంగాల్లో మంచి ఫలితాలు సాధించడానికి జాతక రీత్యా మరియు దుష్పవాల నుంచి తొలగించుకోవడానికి ఈ రాశి వారు ఇప్పుడు మేము చెప్పబోయే పరిహారాలు ఖచ్చితంగా పాటించి తీరాలి అలా కొన్ని పరి జాతిష జ్యోతిష పరిహారాలు పాటిస్తే మీకు అంతా కూడా మంచిగా జరుగుతుందన్నమాట ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కోటి కలిసి వస్తుంది కాబట్టి ఈ రోజుల్లో కనుక మీరు తలపెట్టే పనులు మంచివైతే ఎలాంటి ఆటంకం అనేది ఉండదు మీకు ఖచ్చితంగా బాగా కలిసి వస్తుందనమాట ఇక మీకు సోమవారం ఆదివారం మంగళవారం బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు ఈ రాశి వారికి రాబోయే నాలుగు రోజుల్లో మీరు ఎటువంటి పనులు చేసినా కూడా అవి మంచి పనులైతే ఖచ్చితంగా మీరు తలపెట్టేపు మంచివి అయితే ఖచ్చితంగా జరిగి తీరుతాయి దీనివల్ల మీరు జీవితంలో ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు ఈ రాశి వ్యక్తులకి మహర్దశలుగా బాగా యోగిస్తారు శని దశ కూడా మీకు బాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు ఎందుకంటే ప్రస్తుతం గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి మీకు శని దశ కూడా బాగానే ఉందని చెప్పుకోవచ్చు అయితే దీనితో పాటు మీరు చేయవలసినదల్లా ఒక పని ఉంది ఎప్పుడైతే శని గ్రహాలు అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా ఆ దేవుడి మీద నమ్మకం పెట్టుకొని మీరు తొంభై పర్సెంట్ మీ విజయాన్ని ఖచ్చితంగా సాధించాలి అంటే మీ మీద మీరు నమ్మకం పెట్టుకొని ఆ పని స్టార్ట్ చేయండి ఆ దేవుడి మీద కూడా నమ్మకం పెట్టుకొని అప్పుడు ఆ పని అనేది ఖచ్చితంగా సాగిపోతుందనమాట ఇక మీకు వీడితే కుదిరితే చెప్పాను కదండి శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకుంటే మీకు మంచి సంపద అనేది వస్తుందన్నమాట ఇక ఈ రాశి వారికి మీరు కోరుకున్న డబ్బుని ఆకర్షించి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతంగా చేస్తుంది ఇలాంటి పరిహారాలు చిన్న చిన్న పరిహారాలు చేయడం వల్ల మీకు తోచినంతలో దాన ధర్మాలు చేయండి మీరు ఎవరి నుంచి కూడా ఉచితంగా ఏ వస్తువు కూడా తీసుకోవద్దు ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి ప్రయత్నించండి ఈ విధంగా ఏదో ఒకటికి బదులుగా ఇవ్వడానికి మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా చేసుకోండి ఇది మంచి పని అన్నమాట ఇక ఈ రాశి వారికి మనం ప్రతి ఒక్కరికూ ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా చేయాల్సిన పని ఏమిటి అంటే నిద్ర లేవంగానే స్నానం చేసి దేవునికి అర్గం సమర్పించండి అంటే సూర్యునికి అర్ఘం సమర్పించడం వల్ల మనకి మంచి జరుగుతుంది ఇలా చేస్తే కనుక మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి అనేక రంగాల్లో మీరు మంచి ఉన్నత అనేది సాధించి తీరుతారని చెప్పడంలో ఎటువంటి సందేహము మార్పునే లేదు ఈ రాశి వారికి ప్రతిరోజు కూడా ఓం భాస్కరయ నమ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించడం వల్ల మీకున్నటువంటి సకల దోషాలు తెలియపోయి మీకున్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి చూసారు కదండి ఈ రాశివారి జీవితంలో నవంబర్ ముప్పై తర్వాత జీవిత భాగస్వామి కారణంగా ఎలాంటి మార్పులు రాబోతున్నాయో అని అలాగే వీరి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఈ రాశి వారు ఎలాంటి పరిహారాలు పాటిస్తే వీరికి సకల శుభాలు కలుగుతాయి ఇలా ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా డీటెయిల్గా తెలుసుకున్నాం అనుకుంటున్నాను ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి అలాగే మీకు చేతనైన విధంగా పేదవారికి అనాథర్శనంలో ఉండే పిల్లలకి వృద్ధులకి దాన ధర్మాలు చేయండి తద్వారా మీ జీవితంలో ఖచ్చితంగా మీరు అపారమైన పుణ్య ఫలితాలనేది పొందుతీరుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం మార్పు లేదనమాట థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మై వీడియో ఓం నమశివాయ మరిన్ని అప్డేట్స్ కోసం పక్కన ఉన్న బెల్లైకాన్ ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి